U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చంద్రమోహన్ గారిని చంద్రమోహన్ గారిని పెళ్లి చేసుకోకముందు ఉన్న పరిస్థితులలో చంద్రమోహన్ గారితో మీకు సంబంధం కుదరడానికి ఏ విధంగా జరిగిందండి అది?
అంటే యాక్చువల్గా పెళ్ళి కుదిరిన తర్వాత, సంబంధం కుదిరిన తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు మాకు దూర బంధువులని.
దూర బంధువులు.
కానీ కానీ మామూలుగా ఎలా జరిగిందంటే మా లత గారు తెలుసు కదా, మా మేనత్త.
అవునండి.
కళాప్రపూర్ణ తెన్నేటి హేమలత గారు.
తెన్నేటి హేమలత గారు.
ఆవిడను చంద్రమోహన్ గారి సిస్టరు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, కళ్యాణి, యమునా కళ్యాణి గారు.
ఓకే.
సో బా అప్పుడు చంద్రమోహన్ గారికి వాళ్ళు సంబంధాలు చూస్తూ అలా వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ చూస్తున్నారని తెలిసినప్పుడు, అంటే సినిమా వాడిని చేసుకోవడం ఆ కాలంలో అవన్నీ కొంచెం పెద్ద అదనమాట.
చాలా పెద్ద అభ్యంతరం కదా
ఎవరైనా భయం అందరికీ పిల్లనిద్దామంటే. అందుకని మంచి వాళ్ళ సంబంధాలు వస్తున్నాయి కానీ ఆయనకి ఇది వాళ్ళు ఈ సినిమా వాడు అన్నది ఒకటి ట్యాగ్ కొంచెం కష్టంగా ఉండేది.
ట్యాగ్.
సో అలా దా అలాంటి టైంలో ఇలా వెతుకుతున్నాం. పైగా అతని మనస్తత్వం అర్థమయ్యి సినిమా ఇండస్ట్రీ గురించి కొంచెం తెలిసి ఇన్స్ అండ్ అవుట్స్ అన్నీ తెలిసిన అమ్మాయి అయితే బాగుంటుందని వాళ్ళకు ఉద్దేశం. సో మా హేమత ఏం చెప్పారంటే, మా అసలు మా అమ్మాయి పుట్టి పెరిగింది అందులోనే పెరిగింది. ఎందుకంటే డాక్టర్ గారు బాలచంద్రరావు గారు మా నాన్నగారు, ఆయనకేమో మొత్తం పేషెంట్లో అందరూ సినిమా వాళ్ళే.
అవును బా సినిమా వాళ్ళే.
నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి, గుమ్మడి గారి దగ్గర నుంచి అందరూ, జమున గారు, వీళ్ళందరూ చాలా near and dear to him.
Okay.
So అంటే ఒట్టి ఆయన పేషెంట్స్ అని చెప్పడం కాదు, ఆయనకి ఆత్మీయులు వీళ్ళంతా. It was an a friendly basis అనమాట.
అర్థం.
సో అది మాకంతా ఎప్పుడు ఇంటి చుట్టూ ఇంటి నిండా జర్నలిస్టులు, తర్వాత ఎడిటర్లు, సినిమా వాళ్ళు. సూర్యకాంతం గారు రెగ్యులర్గా ఆవిడ ఏమాత్రం తీరుబడి ఉన్నా వస్తూ ఉండేవారు.
ఓ
అలా చాలా దగ్గర వాళ్ళు అనమాట వీళ్ళందరూ. అందుకని మాకు it is not a big industry ఏదో ఇది ఎలా ఎలా అనుకునేంత.
deal.
పైగా మా ఇంట్లో మా నాన్నగారు మధుర కళానికేతనని స్టేజ్ కట్టారు అద్దె ఇంట్లో, నేను కళా పోషణ.
<laughs>
దాంతో ఆయన ఆర్టిస్టులు మొత్తం సాక్షి రంగారావు గారు, పొట్టి ప్రసాద్ గారు, తర్వాత రజనీకాంత్ గారు మా స్టేజ్ మీద రిహార్సల్స్కి వచ్చేవారు ఆ కాలంలో, అప్పట్లో.
ఓ ఏది మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. ఓ
అంటే అప్పుడు వాళ్ళు ఏదో డ్రామా, బాలచంద్ర గారి డ్రామాలో ఏవో అనుకుంటాను, నాకు గుర్తులేదు, దానికి వచ్చేవారు. అలాగే శరత్ బాబు గారు, రమాప్రభ గారు, వీళ్ళిద్దరికి పరిచయం ఎక్కువ పెరిగింది కూడా అక్కడే యాక్చువల్లీ.
అక్కడేనా?
అలా అనమాట. అంటే చాలామంది. తర్వాత భాగ్యరాజా గారు, ఆయన ఫస్ట్ వైఫ్ ఉండేవారు, వాళ్ళంతా అక్కడికి రిహార్సల్స్కి వచ్చేవాళ్ళు. సో ఈ రకంగా తర్వాత అందరూ మా స్టేజ్ మీద మంగళంపల్లి బాలమురళి గారు కచేరీ చేశారు, బాలు గారు కచేరీ చేశారు అప్పట్లో గ్రోయింగ్ స్టేజెస్లో అనమాట.
కచేరీలు, గ్రోయింగ్ స్టేజ్.
బేబీ గాయత్రి ఎనిమిదేళ్ల పాప, తను ఫస్ట్ ఇప్పుడు
ఏది మన అశ్వత్థామ గారి అమ్మాయి.
వే- వీణ.
ఆ పాప ఫస్ట్ కచేరీ, అంటే ఫస్ట్ కచేరీ కాదేమో, ఆ మన ఎనిమిదేళ్ల పాప మా స్టేజ్ మీద కచేరీ చేసిన.
ఉమ్. ఉమ్.
అలాంటి ఒక కళాకారులు ఉండే ఒక వాతావరణం, అందులో డ్రామాలు.
ఒక వాతావరణం. ఉమ్.
తర్వాత మన సాక్షి రంగారావు గారు వీళ్ళందరూను, తర్వాత కె వెంకటేశ్వరరావు గారు, తర్వాత గొల్లపూడి మారుతీరావు గారి కళ్ళు డ్రామా, ఇవన్నీ ఆ స్టేజ్ మీద వస్తుండేవి.
రంగారావు గారు, వైజాగ్ కే వెంకటేశ్వర కళ్ళు. ఓ
ఎందుకంటే అసలు ఆయన పెట్టింది ఇది అమెచ్యూర్ ఆర్టిస్టులకే ఎక్స్పోజర్ లేదని. ఎమెచ్యూర్ ఆర్టిస్టులు ఇప్పుడు ఇప్పుడు అయితే మనకి టీవీలు, తర్వాత ఈ యూట్యూబ్లు వచ్చేసాయి, అప్పుడు ఏముండేవి కావు.
చాలా వచ్చేయండి ఇప్పుడు. ఉమ్. ఏం లేవు,
సో ఒక మంచి కుర్ర కుర్రాడు ఒక కళాకారుడు అవడానికి అవుతాడన్న గ్యారంటీ, ఇతను ఏదో చేయగలడు అన్నది చూపించాలంటే ఏమి ఉండేది కాదు. ఆ టైంలో ఈయన ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు వాళ్ళకి.
ప్లాట్ఫామ్ లేదు.
సో వీళ్ళు నటిస్తుంటే మామూలుగా అయితే ఎవరు పిలిస్తే ఎవరు వస్తారండి?
ఉమ్. అవును.
ఇప్పుడు ఇప్పుడు ఏదో డ్రామా వేస్తున్నాం అంటే ఎవరు రారు న్యాచురల్గా.
వస్తారు.
కానీ బాలసుందరరావు గారి కోసం ఫస్ట్ రోల్ ఎవరు ఉండేవాళ్ళు అంటే కొడవటిగంటి కుటుంబరావు గారు, వరూధిని గారు, తర్వాత ఏమో అదే మన కొమ్మూరి సాంబశివరావు గారు, ఆ తర్వాత జమున గారు, బిఎన్ రెడ్డి గారు,
ఉమ్. అబ్బో. ఉమ్. బిఎన్ రెడ్డి గారు.
చాలామంది డైరెక్టర్లు అలా వీళ్ళంతా వచ్చి కూర్చునేవాళ్ళు.
ఉమ్. ఓకే.
అందరూ కూర్చుని ఒక్కసారి ఇంకా స్టేజ్లో ఫ్యాన్స్ కూడా పెట్టినప్పుడు విసునకర్రలు విసురుకుంటూ కూర్చునేవాళ్ళు అనమాట. సో వీళ్ళ ముందు ప్రదర్శించడం అనేది వాళ్ళకి చాలా గొప్ప విషయం కదా పాప అమెచ్యూర్ కళాకారులకి.
అవును.
సో ఈ అది అలా క్రియేట్ చేశారు ఆయన ప్లాట్ఫామ్ని.
ఉమ్.
సో ఆ ప్లాట్ఫామ్ వల్ల చాలామంది ఇంకా దాన్ని రిహార్సల్స్కి ఉపయోగించుకుని స్టేజ్ని అలా దానికోసం అందరు రావడం అలా జరిగేదనమాట. అందుకని ఈ సినిమా వాతావరణం అనేది నాకేమి నేను అందులోనే గ్రో అయ్యా కాబట్టి కొత్త కాదు. అది మా హేమతయ్య ఆవిడకి చెప్పిందనమాట, ఈ మీరు ఈ సినిమా వాడని భయపడుతున్నారు అందరూ అని అంటుంటే, అమ్మాయికి ఏం కొత్త కాదు, చాలామంది వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉంటారు ఆర్టిస్టులు అంతా మా అన్నయ్య కోసం, అందుకని అలా ఎవరైనా తెలిసిన అమ్మాయి అయితే మీకు ఎక్స్పోజర్ ఉంటుంది కదా, దాని గురించి తెలుస్తుంది, వేస్తుంది అని చెప్పి ఆవిడ చెప్పారు.
కొత్త. ఉమ్. అంటే అడ్జస్ట్మెంట్ ఈజీ అవుతుందండి. ఉమ్.
సో అలా అలా వచ్చిందనమాట సంబంధం.
ఉమ్.
సో మా హేమతయ్య ప్రోద్బలం. తర్వాత చంద్రమోహన్ గారికి చెప్తే సినిమా అదేదో ఆయనకి ఆ టైంలో ఏమైందంటే ఒక రకంగా నా జాతకం తీసుకెళ్ళి ఎవరో మ్యారేజ్ కో మ్యాచెస్ కోసం చూస్తున్నారు. నాకు అప్పుడే డిగ్రీ అయింది.
ఉమ్.
ఆ చూస్తుంటే ఆ లై ఆయనకు లైబ్రరీ ఉండేది చంద్రమోహన్ గారికి, ఉదయ్ భాస్కర్ అని ఆయన ఈయన ఫ్రెండ్ అనమాట.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏదో ఉదయ్ భాస్కర్ లైబ్రరీ అని ఒకటి పెట్టారు. అది అందరిళ్ళకి వెళ్ళి పుస్తకాలు ఇస్తూ ఉండేవాళ్ళు, మళ్ళీ తీసుకెళ్ళిపోయేవాళ్ళు వన్ వీక్ తర్వాత చదివిన తర్వాత, అట్లా అనమాట. అంటే మొబైల్ లైబ్రరీ.
Mobile mobile
అప్పుడు బోల్డన్ని పుస్తకాలు అవి ఉండేవి, ఈయన ఇంట్లోనే ఉండేది అది.
హుహు.
ఉంటే అతను నా దగ్గరికి వచ్చి నేను పుస్తకాలు తీసి చదువుతుండేదాన్ని తీసుకునే అతని దగ్గర. అంటే ఆ అబ్బాయి ఆ లైబ్రరీ అక్కడికి ఎవరో మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళారు నా జాతకం పట్టుకుని. వెళ్ళేటప్పటికి ఎవరిదండి అంటే ఇలా బాలచంద్రరావు గారి అమ్మాయిదండి, చాలా మంచి జాతకం ఏదో వాళ్ళు చెప్తారు కదా పెళ్ళయ్యే ముందు అన్నీ మనకి చాలా, మాకు తమిళ్లో ఒక సామెత ఉండేది ఏమిటంటే ముప్పై ఆరు పొర్తం చూడాలి పెళ్లిలో అని.
హ్మ్. అవునండి.
ముప్పై ఆరు పొర్తంలో బా సాధారణంగా ఏంటి పద్దెనిమిది చాలా అద్భుతం అని చెప్తారు పెళ్ళయ్యే ముందు. సరే పెళ్ళైపోతుంది. ఆ తర్వాత ఏదైనా చిన్న చిన్న పొరపచ్చలు వస్తే ఏమిటండి అంటే పద్దెనిమిది బాగాలేవు కదండి మీరు చూసుకోలేదు అంటారు.
పద్దెనిమిది బాగున్నాయి కానీ పద్దెనిమిది బాగోలేవు.
అంతే కదా మరి.
ఎగ్జాక్ట్.
అలాగా పెళ్ళై కాకముందు అందరూ చాలా అద్భుతమైన జాతకం, మేము మేము చేసుకోబోయే అమ్మాయిది చాలా అద్భుతం అని చెప్పుకుంటారు ఎవరైనా కూడా. అలాగేదో ఈయనకి చెప్పారు.
అవునండి.
సో ఆల్రెడీ తనకి ఈ విషయం ఇన్ఫర్మేషన్ వచ్చి ఏమై జాతకం కూడా బాగుంది అనగానే కొంచెం ఆయన ఆయన కూడా ఓకే మాది.
ఇంట్రెస్ట్ మొగ్గు చూపించారు.
అది కాకుండా ఆయనకి ఏంటంటే ఎవరైనా సరే చిన్న కుటుంబం చాలా ఇష్టం ఆయనకి. నేను ఒక్కదే అమ్మాయిని నాన్నగారికి, నాకు తమ్ముళ్ళు లేరు, చెల్లెళ్ళు లేరు, అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు, నేను ఒక్కతే అమ్మాయిని.
ఒక్కరే Only daughter.
ఆయనేమో పదహారు మంది ఉండే కుటుంబం నుంచి వచ్చారు. సో ఆయనకి ఏమిటంటే he doesn't want big family again to get attached with this family.
Of course.
అది ఏదో తనకి అదొకటి నచ్చింది. సో అలా మ్యా మ్యాచ్ మాట్లాడుకుని మా లింగమూర్తి, ముదిగుండ లింగమూర్తి తాతయ్య గారు ఉండే, ఆయన ఈయనకి మేన వరుసకు మేనమామ అవుతారు.
హ్మ్. ముదిగొండ. ఏది సెకండ్ వేషం వేశారు లింగమూర్తి గారు.
ఆయన చాలా గొప్ప ఆర్టిస్ట్, చాలా గొప్ప ఆర్టిస్ట్ అండి ఆయన.
పాండవవనవాసంలో. బ్రహ్మాండమైన ఆర్టిస్ట్.
ఆయన ఈయనకి వాళ్ళ వాళ్ళ అమ్మగారి కజిన్ బ్రదర్ అనమాట.
అవునా? ఓకే. ఓకే.
సో ఆయన మా వాళ్ళ అబ్బాయి ముదిగొండ త్యాగరాజు గారు, అతనికి మా అసిస్టెంట్ ఇచ్చారు, మా అంటే మా అక్క పిన్ని గారు అమ్మాయిని అనమాట.
ఓకే.
సో వాళ్ళు వాళ్ళిద్దరూ ఇందులో చాలా అలా వాళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి మ్యాచ్ని కుదర్చడానికి అన్ని ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారనమాట.
పెళ్లి చూపులు గట్టా జరిగాయండి?
అంటే ఊరికే ఆయన వచ్చారు, పిలిచారు, నేనేమో అప్పటి వరకు ఉండేది, కానీ అది అలా he did not I mean అంత ఫార్మల్గా ఆయన మాట్లాడలేదు.
అదేలెండి. అంటే అప్పుడు ఆ కల్చర్ ఉండేది కదా! పెళ్లి చూపులకి. ఆ! హ్మ్.
అలాగే మా నాన్నగారికి అసలు అలాంటివి లేవు.
హ్మ్.
సో నేను ఏదో వంట చేసుకుంటున్నాను, జిజి ఎవరో వచ్చారు ఇట్రా అంటే నేను వెళ్ళాను అనమాట. వెళ్తే చూ అబ్బాయి చంద్రమోహను నీకు తెలుసా చూసా అంటే ఆర్టిస్ట్గా తెలుసు కదా సినిమాలు. బిఎన్ రెడ్డి గారు మా మా ఆయన మాకు చాలా క్లోజు.
హ్మ్.
ఈయన రంగులరాట్నం సినిమా వేస్తుండగా ఆయన నాకు కారు పంపించి నన్ను రా, కొత్త కొత్త హీరో వచ్చాడు, కొత్త సినిమా కొత్తగా ఉంది సినిమా, నువ్వు చూద్దుగాని ఎట్లా ఉందో చెప్తుగాని అని చెప్పి కారు పంపించారు ఆయన.
ఓహ్!
నేను మా నర్సుని తోడుగా తీసుకుని, జోలేమని మా నర్సు ఉండేది, తను తోడు తీసుకుని వెళ్ళాను.
వెళ్ళిన తర్వాత సినిమా ఏముంది మనం పెద్ద చూసుకోం, కానీ సినిమా సహం అయిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ వచ్చింది, ఈ ఆర్టిస్ట్ ఎవరో చాలా బాగా చేస్తున్నాడు, కొత్త కుర్రాడు అంటున్నారని. అప్పుడు ఆయన హాల్లోకి తీసుకొచ్చారు బిఎన్ రెడ్డి గారు. కానీ మేము మా మేము వెనకాల కూర్చుని ఉన్నాం అనమాట. అంత ముందు జనం ఉన్నారు, నేను చూడలేదు. అందుకని I didn't meet him actually.
ఓ, అక్కడ మీట్ అవ్వలేదు. ఓకే.
మీట్ హిమ్ జస్ట్ మా ఇంటికి రావడమే నాకు నాకు తెలిసిన పరిచయం అనమాట.
ఓకే.
సో
అంటే మీ చూపులు తెర మీద జరిగాయి అనమాట.
తెర మీదే ఒక రకంగా నాకు వరకు, పాపం ఆయనకేం తెలియదు కదా.
మీకు అదే.
సో అలా వచ్చారు. తర్వాత నాన్నగారు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళ అక్క బావ వాళ్ళందరూ వచ్చారు. తర్వాత then ఏదో మధ్యలో గ్యాప్ ఉందని చెప్పి మార్చిలో పెళ్ళి అనుకున్నారు. కొంచెం మధ్యలో ఒక మూడు నెలలు గ్యాప్ వచ్చింది. సో అప్పుడే ఆయన విప్రనారాయణ డ్రామా వేసేవారు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, రత్నపాప, విప్రనారాయణ డ్రామా, డ్యాన్స్ డ్రామా ఇక్కడ మన ఇక్కడ ఇక్కడే వేశారనమాట హైదరాబాద్లో. సో ఆ డ్రామాకి రిహార్సల్ కోసం వెంపటి చినసత్యం గారి ఇంటికి వచ్చేవారు.
ఓకే.
వచ్చి అలా ఇంటికి వచ్చి కూర్చుని కబుర్లు చెప్పి ఆయనకి ఏదో చపాతీలు చేసి పెట్టి అలా we were we were actually కొంచెం పరిచయం బాగా అయిందనమాట.
అదే become closer normal.
Closer.
Okay.
That that is how the whole match went process went.
Whole process and and అంటే మ్యారేజ్ అయిన తర్వాత నార్మల్గా అంటే అప్పటికి ఇంకా ఆయన చాలా చిన్న నటుడు.
కాదండి, he did ఫార్టీ మూవీస్ చేశారండి నా మ్యారేజ్ టైంకే అనుకుంటాను.
అంటే రంగుల రాట్నం తర్వాత ఓ
సెవెంటీ వన్ మా సెవెంటీ మా మ్యారేజ్ నైన్టీన్ సెవెంటీ. అప్పటికే అతనికి ఫార్టీ మూవీస్ అయ్యారని విన్నాను నేను.
ఓకే ఓకే సెవెంటీలో అయిందా మ్యారేజ్ మీది? ఓకే.
He came into the movies I think by sixty three అనుకుంటా, అనుకో రంగుల అనుకుంటా.
సిక్స్టీ త్రీ రంగుల రాట్నం, ఎగిల్ రాట్నం, కరెక్ట్. సో ఈ సెవెన్ ఇయర్స్ పీరియడ్లో ఆయన నలభై సినిమాలు, ఎందుకంటే అప్పుడు చాలా స్లో కదా మేకింగ్.
స్లో, అవును చాలా ఉండేది.
మేక్.
నాకెవరో చెప్.